పవిత్రమైన రంజాన్ పండుగ ఏదైతే ఉందో ఆ రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గా ఈద్గా దగ్గరికి వచ్చిన రంజాన్ ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ కోసం అక్కడికి వచ్చేస్తే అక్కడికి అందరూ కూడా కామన్గా, ఎందుకంటే అధికారంలో ఎవరైతే ఉంటారో అధికారంలో ఉన్న వాళ్ళకు ముందు ప్రిఫరెన్స్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే శ్రీనివాస్ గౌడ్ కూడా అక్కడికి రావడం జరిగింది. ముందర ఉన్న సీట్లు ఏవైతే ఉన్నాయో అన్నీ ఫిలప్ అయిపోయినాయి. కాబట్టి అక్కడ సైడ్లో ఉండే కూర్చోవాలి. ఎందుకంటే ఎందుకు చెప్తా ఉన్నామంటే విషయము, గతంలో పదేళ్ళు మేము అనుభవించామండి. ఏంటంటే మేము పదిహేను రోజులు కూడా ఇక్కడ వస్తామని ఇక్కడ కనీసం పిలిచే నాదులకు దిక్కులేరు. అప్పుడు కనీసం ఆఫీసర్స్ కానీ అక్కడ ఉన్న ఎవరైనా పిలవలేరు. ఎందుకు పిలవలేదంటే మీరు అధికారం లేదు పిలవలేదు. సరే అని మేము ఏ రోజు కూడా ఒక మీడియాలో కానీ ఒక ప్రెస్ మీట్లో కానీ ఏ ఒక్క వాట్సాప్ ద్వారా కానీ మా సోదరులు కానీ మా ఎవరు కూడా చెప్పలే. ఈరోజు మీకు ఒక్క పూట ఆయన నిలబడని చెప్పి ఇంత బాధపడుతున్నారే, ఎందుకు ఈ మీ బాధ? మేము పదేళ్ళు మేము అనుభవించే అనుభవించినాం కదా, మీకు కుర్చీలు ఉన్నాయి కదా, కుర్చీలు కూర్చోవచ్చు కదా, మరి ఎందుకు కూర్చోలేదు మీరు? అంటే మేము తీసుకొచ్చి కూర్చోబెట్టాలా? అంటే ఎవరు అది స్పెషల్ పాలన ప్రభుత్వంలో ప్రభుత్వం నడుస్తుంది కానీ ఇప్పుడు కౌన్సిలర్ లేరు, ఎవరు లేరు, స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ పాలన కాబట్టి వాళ్ళకి తెలిసో తెలియక జరిగింది. దాన్ని మీరు సర్దుకొని పోలే కానీ ఎక్కడ జరిగి మీరు దేవుళ్ళ గుడుల దగ్గర మసీద్ దగ్గర రాజకీయం చేస్తూ ఉన్నారు, ఇది చేయొద్దని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు బీసీ నాయకులు అని చెప్తా ఉన్నారు కదా శ్రీనివాస గారు, ఆ రోజు నువ్వు ఎక్కడ ఉన్నావు? ఆ రోజు బీసీలే కదా, బీసీ బిడ్డలే కదా నువ్వు జైలు పంపించింది. ఎంతమంది నువ్వు జైలు పంపించావు బీసీల మీద కదా. ఎవరో రెడ్డిల మీద కేసు చేసిండ్రా? చేయలే కదా. మళ్ళీ ఈరోజు నీకు నీకు ఎట్లా కనిపిస్తున్నాడు? నీ గురించి మాకు తెలియదా? శ్రీనివాస్ గారు కూడా చెప్తా ఉన్నా మీకు, మీ గురించి మాకు అంతా తెలుసు, అయినా కూడా మేము ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. ఎందుకు చెప్తా ఉన్నామంటే నువ్వు అర్థం చేసుకో. ఈరోజు బీసీ బిడ్డలు ఆ రోజు తొక్కి జైలు పంపించే రోజులు ఉన్నాయి. ఈరోజు బీసీలు బీసీలను నువ్వు టార్గెట్ చేసినావు కానీ ఎవరు కూడా టార్గెట్ చేయలే. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈరోజు మా బీసీ బిడ్డలు ఆ రోజు ఎంతమంది చూసి తెలుసా మీకు? ఇప్పుడు చెప్తా పేరు వినండి బాగా. ఆ రోజు మా మైత్రి యాదయ్య కానీ, వడ్డ భాస్కర్ కానీ, కిషన్ పవార్ కానీ, బండి విశ్వనాథ్ కానీ, అమరేందర్ రెడ్డి కానీ, రాజు కానీ, మెట్టిగారి ప్రభాకర్, వీళ్ళందరినీ కూడా జైలు పంపించారు. రాఘవేంద్ర ఆ రోజు ఢిల్లీలో జైలు పంపించారు. ఐడియా ఉందా మీకు? వాళ్ళు బీసీ నాయకులు కదా, బీసీ బిడ్డలు కదా. అంటే ఇప్పుడు అప్పుడు మీకు యాది కదా బీసీ బిడ్డలని, ఈరోజు మీకు యాదకి వస్తా ఉందా? ఎక్కడ పోతుంది సమాజం? అంటే బీసీలకు న్యాయం, రెడ్డిలకు న్యాయం అది కాదు కదా. సమాజంలో అందరం ఒకటే, మనం మనుషులం, మనసు మానవత్వంగా ఉండాలి అంతే తప్ప కానీ మీకు ఇష్టం వచ్చినట్టు మీరు రాజకీయాలు చేస్తుంటే ఇది తగదు. ఎందుకంటే ఈ పదేళ్ళలో ప్రాలంలో ఈ పాలమూరు ఎంత అట్టుడికిందో అందరికీ తెలుసు. ఈరోజు ప్రశాంతంగా ఉంది, ప్రశాంతత పాలమూరులో కనిపిస్తూ ఉంది. అలాంటి పాలమూరుని మళ్ళీ కలుషితం చేయకండి. ఎందుకంటే శ్రీనివాస్ గారు మీకు తెలిసో తెలియదో మాట్లాడుతూ మాకు తెలియదు కానీ మరొకసారి కానీ ఈ విషయాన్ని కానీ మళ్ళీ మీకు తెచ్చిరనుకో తర్వాత మీకు ఏం చేయాలో ఏం చేయబోతామో మాకు తెలుస్తుంది. ఎందుకంటే మేము ఆషామాషాగా లేము. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే మీకు మీరు చేసింది ఏంటని మాకు తెలుసు. ఆ రోజు బీసీ సంఘాల నాయకులుగా నువ్వు చెప్పుకుంటున్నావు కదా, ఆ వ్యక్తి ఏ ప్యాకేజ్ తీసుకుందో మాకు తెలియదా? మేము చూడలేదా? మాకు మాతో అన్ని అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మళ్ళీ అవన్నీ బయటకేస్తే నీ బీసీ సమాజవాది పార్టీ ఎక్కడ పోతుందో నీకే తెలియదు. కాబట్టి దయచేసి ఇవన్నీ మానుకోండి, మానుకోండి. బీసీల గురించి కానీ ఏదైనా కానీ మాట్లాడితే మరొకసారి మంచిగా ఉండని చెప్పి నేను సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
మా Congress party B C general secretary Siraj Khan jail పంపలేదా? రెండు సార్లు జైలు పంపించావు కదా. నా నా మీద కేసులు చేసావు. మేము అసలు కనీసం చిన్న పిల్లలు చనిపోతే కూడా రెండు సార్లు కదా ఇసుక దాంట్లో పోతే రెండు కేసులు చేపించావు మా మీద. డబుల్ బెడ్రూమ్ పోయి ఎవరు పోయా మేము ఇది చేసింది? కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు కదా, సంజీవ్ ముదిరాజ్ బీసీ నాయకుడు కదా, లక్ష్మణ్ యాదవ్ బీసీ నాయకుడు కదా, రాములు యాదవ్ బీసీ నాయకుడు కదా, ఎంపీ వెంకటేష్ బీసీ నాయకుడు కదా. వీళ్ళందరూ వేరే కులాలకు సంబంధించిన వాళ్ళ కాదు కదా. మరి వీళ్ళ మీద కేసులు చేసినప్పుడు ఈరోజు ఏదో మీకు ఒక నిలబడని చెప్పి ఇంత బాధ అనిపిస్తుంది. అంటే కేసులు చేసిన రోజు మేము కనిపించలేదా బీసీలకు? కనిపించలేదా బీసీలు అప్పుడు? కాబట్టి ఈ శ్రీనివాస్ సాగర్ శ్రీనివాస్ గౌడ్ ఒకటే, ఎందుకంటే ఇద్దరు ఒకటే ఊరు, వాళ్ళు ఏం చేసుకుంటారో అన్నీ తెలుసు. కాబట్టి దయచేసి ఇవి మళ్ళీ ఒకసారి రిపీట్ కావద్దని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.